అభివృద్ధి సంక్షేమ పథకాలు జగన్ సీఎం అయితేనే అందుతాయని Ycp Guntur తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. 6వ రోజు సిద్ధం కార్యక్రమం శుక్రవారం శ్రీనగర్లో జరిగింది. ఎమ్మెల్యే ముస్తఫాతో కలిసి నూరి ఫాతిమా విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేసిన సందర్భంగా మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఆరో రోజు మరి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి 51వ వార్డులో ఈరోజు ప్రచారం జరుగుతుంది. ఇన్ఛార్జ్ చెంగుపాటి రమణ శ్రీనన్న, అలాగే శ్రీనన్న ప్రతి ఒక్కళ్ళు ఆధ్వర్యంలో, Yscrcp కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మరి ఎక్కడ చూసినా కూడా ఈ 6 రోజులు జరిగిన ప్రచారంలో ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, మేము రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఓటు వేయాలి, మేము సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ ఆయన సీఎం చేసుకోవడానికి అని ప్రజలు చాలా సంతోషంగా అర్థం చేస్తున్నారు. ఇలాంటి సంక్షేమ పథకాలు ఇంకా కొనసాగాలి అని అంటే జగనన్న ఉండాలి. సంక్షేమ పథకాలే కాదు, Guntur తూర్పులో మీరు చూసుకుంటే ముస్తఫా గారు అంటే 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎప్పుడు ఎమ్మెల్యేగా ఆయన వివరించలేదు. స్థానికంగా ఎప్పుడు మాలాగే ప్రజల్లో మమేకమయ్యి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళ ఇబ్బందుల్ని సాల్వ్ చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ముస్తఫా గారు మాత్రమే అని చెప్పి ప్రజలందరూ అంటున్నారు. సంక్షేమ పథకాలు అందుతున్న ప్రతి ఒక్క పేదవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాం. ఎందుకంటే మాకు పెన్షన్ కానీ, లేకపోతే అమ్మఒడి కానీ, లేకపోతే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఇంటికి చేరుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన వాలంటీర్ సంస్థ అని చెప్పి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా నీ వెంటే ఉంటామని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ సిబ్బంది ప్రతి ఒక్కళ్ళు కూడా సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాం. Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాం. Thank you.
ఈరోజు Guntur నగరంలో 51వ వార్డులో గడప గడపకు తిరుగుతున్నాం. చాలా మంచి స్పందన ఉంది. ఆ భగవంతుడు ఆశీస్సులతో రాబోయే కాలంలో Guntur నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి గెలవబోతుంది. అందరూ ఆశీస్సులు ఉన్నాయి. అదేవిధంగా గత 10 సంవత్సరాలు ముస్తఫా గెలిపించారు. ఈసారి నూరి గారిని గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉండి తెలియజేస్తూ, ఎందుకంటే ఒక మార్పు కావాలి. ఆ మార్పు కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలపరిస్తే రేపు రాబోయే కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాల అనుగుణంగా ఈ రాష్ట్రంలో సంబంధించి కొన్ని వేల, అంటే ఒక Guntur వంటంలో 33,000 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొన్ని కట్టాం, కొన్ని కట్టలేదు. రాబోయే కాలంలో అవి కూడా పూర్తి చేయడానికి మా ప్రయత్నం చేసి తెలియజేస్తూ మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మన నూరి ఫాతిమా గారికి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా మన వార్డు ప్రెసిడెంట్ సీనాన్నకు కూడా మరి రాబోయే కాలంలో భగవంతుడు మంచి చేయాలని చెప్పి భగవంతుడు కోరుకుంటున్నాను అనమాట.